December thirty first రోజు క్రిస్టియన్లు చర్చిలో ఉంటారు, ప్రార్థనలు చేసుకుంటారు. ముస్లింలు బిర్యానీలు, కేకులు అమ్ముకుంటూ ఉంటారు. హిందువులేమో పిచ్చోళ్లలాగా ఆ బిర్యానీ తిని తాగి తూగుతూ ఉంటారు. ఇది మన హిందూ భారతదేశంలో మనం పాటిస్తున్న మన సంస్కృతి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. మన మొత్తం యావత్ భారతదేశానికి సంబంధించి, అలాగే మన తెలుగు వాళ్ళలో ఇంకొందరికి సంబంధించి కుక్కల్ని పెంచడం ఫ్యాషన్ గా చేసుకుంది భారత్. అదొక హై క్లాస్ సింబల్ గా మార్చుకున్నారు ఇటు తెలుగు వాళ్ళల్లో కూడా కొందరు. అది కూడా ఫారెన్ కుక్కల్ని మాత్రమే. వాటికి పెళ్లి, శ్రీమంతం, పుట్టినరోజు, బారసాల, వాటికి ఒక స్పెషల్ ఫుడ్, వాటికి ఒక స్పెషల్ షాంపూలు, వాటికి ఫ్యాషన్ షోలు, వాటికి చాలా క్లాసీగా మెత్తగా ఉండే పరుపులు. కానీ మన భారతదేశ మాతగా మనం పూజించే, మనకి ఆరోగ్యం పంచే తల్లి లాంటి ఆవు రోడ్ల మీద అనాథల ప్లాస్టిక్ కవర్లు తింటూ బతుకుతోంది. మన ఆవులు అనాథల్లా రోడ్ల పైన మలినం కుళ్ళు తిని బతుకుతుంటే ఫారెన్ కుక్కలు మాత్రం మీ ఇళ్లల్లో రాజభోగాలు అనుభవిస్తున్నాయి. గోవులతో లేగదూడలతో నడయాడిన ఈ భరత నేల ఇప్పుడు లేగదూడలు లేక, కోడిగిత్తలు లేక కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది. తినే ఆహారం కలుషితం, పీల్చే గాలి కలుషితం. ఇంకెక్కడుంది మన ఆరోగ్యం? ఏముంది ఇంకా దేశం? చెట్టు, చేమ, గాలి, నీరు, నిప్పు, పంది, ఎలుక, చీమ, చిరుత, ఇలా ప్రతి జీవిలో కూడా భగవంతుణ్ణి చూసే మనం కుక్కలో కాలభైరవుణ్ణి చూసుకుంటాం. ఎస్, మనం కుక్కలో కాలభైరవుణ్ణి చూస్తాం. అయితే మరి కుక్కల్ని పెంచుకుంటే మీకేంటి సమస్య అని అడగొచ్చు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఒక సమాధానం చెబుతున్నా. కాలభైరవుణ్ణి చూడ్డానికి దేశంలో కూడా కుక్కలు ఉన్నాయి. ఫారెన్ నుంచి కుక్కల్ని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అందుకే మగధ ఈ క్షణానికే ఇప్పుడు ఒక ఇనిషియేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ క్షణానికే తీసుకుంటున్నాం. ఇంటికో ఫారెన్ కుక్క కాదు, ఇంటింటికో గోవు అనే నినాదంతో మేము ముందుకెళదాం అనుకుంటున్నాం. ఇదే ఇప్పటి నుంచి మా హ్యాష్ ట్యాగ్ గా కూడా మారబోతుంది. ఎంతమంది మాతో కలిసి వస్తారో, ఎంతమంది గోవుల రక్షణ కోసం ఖర్చు పెడతారో, ఎంతమంది గోవుల రక్షణ కోసం నిలబడతారో ఇప్పటి నుంచి ఒక ఉద్యమంలాగా కొనసాగిద్దాం. ఎద్దు ఏడ్చిన ఎవుసం, రైతు ఏడ్చిన రాజ్యం నిలబడలే. అందుకే Magadha stands for Dharma, Magadha stands for Bharat, Magadha stands for గోవు. That's all for now. Keep watching Magadha News. This is Lakshmi signing off.